Welcome to C R B nine news.
Kakinada జిల్లా మాజీ కేంద్రమంత్రి, సి డబ్ల్యూ సి ప్రత్యేక ఆహ్వానితులు ఎమ్ ఎమ్ పళ్ళం రాజుపై వివిధ ప్రచార మాధ్యమాలలో అసత్య ప్రచారాల నేపథ్యంలో కాకినాడ పార్టీ ఆఫీస్లోను ప్రత్తిపాడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించి ఈ అసత్య ప్రచారాలను తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ సందర్భంగా స్థర్నాలకోట శ్రీను మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా పళ్ళం రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం అవుతున్నట్లు తెలిపారు. ఈ వార్తలను ఖండిస్తూ, పళ్ళం రాజు కుటుంబం గత మూడు తరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ పార్టీకి ఎంతో అంకితభావంతో సేవలు అందించిందని గుర్తు చేశారు. అటువంటి కుటుంబంపై అసత్య ప్రచారాలు చేయడం అనుచితం అని మండిపడ్డారు. పళ్ళం రాజు నెహ్రూ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ కుటుంబాలతో ఎంతో సాన్నిహిత్యం ఉండేదని, ఆయన నిబద్ధత మీద అనవసర ఆరోపణలు చేయడం తగదని స్పష్టం చేశారు. సోషల్ మీడియా వేదికగా ఇటువంటి తప్పుడు ప్రచారాలను వెంటనే నిలిపివేయాలని ధర్నాలకోట శ్రీను విజ్ఞప్తి చేశారు.
అలాగే పల్లంరాజు గారు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో ఏళ్లుగా సేవలు చేసిన దాని మీద మరి వాళ్ళ కుటుంబం పేరు ఈ రకంగా ఈదులో పెట్టకూడదని చెప్పేసి నేను కోరుతూ మరి ప్రత్తిపాడు ఈరోజు కార్యాలయం నుంచి నేను మాట్లాడటం జరిగింది. బాగుంది సార్, చూడు సార్. ఒకటి
ఈ రోజున జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి మాదేపల్లి సత్యానందరావు అనే నేను అర్జెంటుగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయుటకు కారణం, కొన్ని టీవీ ఛానల్స్లో కాకినాడ మాజీ ఎంపీ గారు తొందరలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కాబోతున్నారనే విషయాన్ని ఖండించుటకు మిమ్మల్ని అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరుగుతున్నది.
చూడు.
పల్లం రాజు గారు కాంగ్రెస్ పార్టీ మారతారని అనుకోవడం జరగని ప జరగదది. ఆయనతో కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ పనిగట్టుకుని ఈ విధమైన తప్పుడు ప్రచారాన్ని ఎందుకు చేస్తున్నాయో మాకెవరికీ అర్థం కావట్లేదు. మూడు తరాల కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండిన ఎన్ని తరాలైనా ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. పల్లంరాజు గారు తుది వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారు. పార్టీ మారడం అన్నది జరగని పని. కానీ కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్ వారు అదే పని కింద వాట్సాప్ మీడియాలోనే గట్రా వచ్చేస్తున్న విషయాన్ని, వైఎస్ఆర్సిపి పార్టీలో జాయిన్ అవుతారన్న విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఆయన మటుకు పార్టీ మారే ఇది లేదు. మాకు గత ఎలక్షన్స్ అయిపోయిన కాడి నుంచి కూడా ఒక ప్లాను, మాకు ప్రణాళిక మాకు ఇచ్చి ఉన్నారు పల్లంరాజు గారు. గత సార్వత్రిక ఎన్నికలు అవిన తర్వాత నుంచి కూడా పాడుపడిపోయిన కాంగ్రెస్ పార్టీ కళా వెంకట్రావు భవనం ఎన్నో విధాలుగా ఆయనే రీకన్స్ట్రక్షన్ చేసి, పునర్నిర్మాణం చేసి, అందరి దేశ నాయకుల ఫోటోలు కాకుండా దీనికి కొత్త రూపురేఖలు తెచ్చుకోవడం, తర్వాత నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మాకొక సంవత్సరానికి ప్రణాళిక చెప్పి ఉన్నారు. జిల్లా కమిటీ పూర్తిగా చేసి మండల ప్రతి కాకినాడ పార్లమెంటు నియోజకవర్గాల్లోని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లకు మండల ప్రెసిడెంట్లను కూడా పూర్తిగా వేయమని, పార్టీని పునః పార్టీ పునర్వైభవం తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకోవాలని మాకు ఉపదేశించున్నారు. ఆ మేము ఆ పని మీదనే ఉన్నాము. అందు గురించి పల్లంరాజు గారు పార్టీ మారతారని అన్నది తప్పు. నేను ఆ ఛానల్స్ని చాలా గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఇటువంటి తప్పుడు కథనాలు ప్రసరించవద్దని మేము పల్లంరాజు గారి తరఫున జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి, కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి హెచ్చరించుతున్నాం. మరలా రాకూడదు.